తెలుగు సాహిత్యంలో విశేష ప్రచారం పొందినటువంటి శతకాలు ఎన్నో ఉన్నాయి. ఆ శతకకర్తల యొక్క ఉద్దేశము సమాజంలో మనుషులు ఎలా ఉంటారు, ఎలా ఉండాలి, బంధుత్వాలు ఎలా కొనసాగాలి, బంధువుల యొక్క తీరు ఎలా ఉంటుందో తెలియజేశారు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరము ద్వితీయ భాష తెలుగుగా కలిగిన విద్యార్థులకు పద్యభాగంలో మూడవ పాఠము శతకసుధ. ఈ శతకసుధలో భాస్కర శతకానికి సంబంధించిన పద్యాలు ఇవ్వడం జరిగింది. భాస్కర శతకాన్ని రాసినటువంటి కవి మారద వెంకయ్య గారు. ఆయన కాలము పదిహేను వందల అరవై పదహారు వందల అరవై అని పండితుల యొక్క అభిప్రాయము. తెలుగు శతకాలలో భాస్కర శతకము నీతి శతకంగా ప్రసిద్ధి చెందింది. ఉత్పలమాల చంపకమాల వృత్తాలతో సాగిన ఈ భాస్కర శతకము ఉత్తమ దృష్టాంత శతకముగా పేరు పొందింది. ఆ పద్యాలలో పలుమరు సజ్జనుండు ప్రియ భాషలే పల్కు ఘటోర వాక్యముల్ పలుకడొకానొకప్పుడవి పల్కినన్ గిడునుగాదు నికమే చలువకు వచ్చి మేగుడొక జాడను తా వడగండ్లు రాల్చినన్ శిలలగు నోటు వేగిరమె శీతల నీరముగాక భాస్కరా. పలుమరు సజ్జనుండు ప్రియ భాషలే పలుకు ఘటోర వాక్యముల్ పలుకడొకానొకప్పుడవి పల్కినన్ గిడునుగాదు నిక్కమే చలువకు వచ్చి మేగుడొక జాడను తా వడగండ్ల రాల్చినన్ శిలలగు నోటు వేగిరమె శీతల నీరముగాక భాస్కరా. పదాలను విడదీసి అర్థాలు. భాస్కర ఓ సూర్య భగవానుడా, సజ్జనుడు మంచివాడు, పలుమరు అనేకసార్లు, ప్రియ భాషలే ఇంపైన మాటలే, పల్కున్ మాట్లాడతాడు, కఠోర వాక్యముల్ మనసును గాయపరిచే మాటలు, కఠినమైన మాటలు, పలుకడు మాట్లాడడు, ఒకానొకప్పుడు ఒక్కొక్కప్పుడు, అవి ఆ కఠినపు మాటలు, పలికినన్ మాట్లాడిన, కీడుగాదు హానికరము కాదు, నిక్కమే నిజమే, మేఘుడు మేఘము, చలువకు వచ్చి చల్లదనానికి వచ్చి, తాన్ ఆ మేఘము, ఒక జాడను ఒక ప్రదేశమునందు, వడగండ్లన్ మంచుగడ్డలను లేదా రాళ్లను, రాల్చినన్ రాల్చినట్టు చేసిన, వేగిరమే వెంటనే, శీతల నీరము కాక చల్లనైన నీరుగా మారుతాయి కానీ శిలలు రాళ్ళుగా అగునోటు అవుతాయా కావు అని అర్థం. అంటే వర్షానికి వచ్చినటువంటి మేఘము వడగండ్లను రాల్చిన ఆ వడగండ్లు వెంటనే రాళ్ళుగా మారిపోకుండా నీళ్లుగా మారుతాయి. పద్యం యొక్క భావము, మేఘము వర్షం కురియడానికి వచ్చి చల్లబడి ఒకసారి వడగండ్లు రాల్చినప్పటికీ అవి ఎలా రాళ్ళు కాకుండా నీళ్లుగా మారుతాయో అలాగే మంచివాడు కూడా ఒకానొకప్పుడు కఠినమైన మాటలు మాట్లాడినా వాటి వల్ల ఎవరికీ కీడు కలగదు. సామాన్యంగా మంచివారు మంచి మాటలే మాట్లాడతారు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో కఠినమైన మాటలు మాట్లాడినా ఎవరికీ కీడు కలగదు, వాళ్ళ మేలు కోసమే మాట్లాడతారు. కవిగారి ఉద్దేశం ఏమిటంటే ఉత్తములైన వారు మంచివారు ఎలాంటి పరిస్థితులలో కఠినమైన మాటలు మాట్లాడరు. కొన్ని సందర్భాల్లో మాట్లాడినా వాటి వల్ల ఎలాంటి కీడు కలగదని తెలుసుకుని మనుషులు వ్యవహరించాలి మంచివారి పట్ల అని భావం. సమాజంలో మనుషులు మంచివారి పట్ల ఎలా వ్యవహరించాలని భాస్కర శతకకర్త తెలియజేశాడు. శతకసుధలోని ఇంకొక పద్యం, బలయుతుడైన వేళ నిజబంధుడు తోడ్పడుగాని యాతడే బలము తొలంగెనే నీ తన పాలిట శత్రువదెట్లు పూర్ణుడైన జ్వలనుడు కానగాల్చుతరి సఖ్యము చూపును వాయుదేవుడు ఆ బలియుడు సూక్ష్మదీపమగు పట్టున ఆర్పదే గాలి భాస్కరా. బలయుతుడైన వేళ నిజబంధుడు తోడ్పడుగాని యాతడే బలము తొలంగెనే నీ తన పాలిట శత్రువదెట్లు పూర్ణుడైన జ్వలనుడు కానగాల్చు తరి సఖ్యము చూపును వాయుదేవుడు ఆ బలియుడు సూక్ష్మదీపమగు పట్టున నార్పదే గాలి భాస్కరా. పద్యం యొక్క పదాలకు అర్థాలు. భాస్కర ఓ సూర్య భగవానుడా, బలయుతుడైన వేలన్ బలయుతుడు బలముతో కూడి ఉన్నప్పుడు, వేలన్ ఆ సమయంలో, అయిన వేలన్ అయినట్టి సమయంలో, నిజబంధుడు తన యొక్క చుట్టము, తోడ్పడున్ సహాయపడతాడు. కానీ కానీ బలము తనకున్న బలము తొలంగనేనిన్ నశిస్తే తగ్గితే ఆతడే ఆ చుట్టమే తన పాలిట శత్రువు, తనకు విరోధి అయిన శత్రువు. అదెట్లు, అది ఏ విధంగా అంటే జ్వలనుడు అగ్ని పూర్ణుడై నిండుగా ఉన్నవాడై అంటే నిండుగా మండుతున్నవాడై కానన్ అడవిని కాల్చు తరిన్ కాల్చివేస్తున్నప్పుడు కాల్చే సమయంలో వాయుదేవుడు అంటే గాలిదేవుడు సఖ్యమున్ స్నేహాన్ని చూపున్ చూపిస్తాడు. ఆ బలియుడు ఆ బలం గలవాడైన అగ్ని సూక్ష్మదీపము చిన్న దీపముగా అగుపట్టునన్ అయినప్పుడు గాలి ఆ వాయువు ఆర్పదే ఆ దీపాన్ని ఆర్పివేస్తుంది కదా. పద్యం యొక్క భావము, ఓ భాస్కర, అగ్ని మంటలతో ఒక అడవిని దహించేటప్పుడు ఆ అగ్నికి వాయువు సహాయంగా ఉండి ఎక్కువగా కాల్చేసేటట్టు సహాయపడుతుంది. కానీ ఆ అగ్నియే ఒక చిన్న దీపము రూపములో ప్రకాశిస్తున్నప్పుడు ఆ వాయువే దానికి శత్రువై ఆ దీపాన్ని ఆర్పుతుంది. అదేవిధంగా మానవుడు బలముతో ఉన్నప్పుడు అంటే సంపదతో ఉన్నప్పుడు అని కూడా అర్థము, తన బంధువులందరూ అతనికి స్నేహితులై సహాయపడతారు. కానీ అతనికి బలము లేనప్పుడు, అతని యొక్క బలము తొలగిపోయినప్పుడు చుట్టాలే అతనికి శత్రువులు అవుతారు. కవిగారు ఈ పద్యం ద్వారా నిజమైన బంధువులెవరో తెలుసుకొని బంధుత్వాన్ని కొనసాగించాలని తెలియజేశారు. శతక కవులందరూ సమాజ హితం కోసం పద్యాలు రాసి మనకు అందించారు. ముఖ్యంగా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరము ద్వితీయ భాష తెలుగు గల విద్యార్థులకు ఈ భావనలు వారిలో వెల్లివిరియాలనే ఉద్దేశంతో ఈ పాఠం పెట్టి ఉంటారు. ఈ నీతి శతకాల ద్వారా మనుషులు సమాజములోని ఉత్తములు ఎలా ఉంటారు, వారి స్వభావం ఎలా ఉంటుంది, ఎలాంటి బంధువులతో బంధుత్వాన్ని కొనసాగించాలని తెలియజేశారు. ఇంకొక పాఠ్యాంశంతో మళ్ళీ మీ ముందుంటాను. సెలవు.